నల్ల ద్రాక్ష సాగుకు ప్రసిద్ధి చెందిన తమిళనాడు రాష్ట్రంలోని Cumbum ప్రాంతంలో మనం ఉన్నాం. తేని జిల్లా ఇది. మనతో పాటు ఈ పంట సాగు చేస్తున్న రైతు సన్నాసి గారు ఉన్నారు. ఒక ఎకరంలో గత మూడు సంవత్సరాలుగా వీళ్ళు ఇక్కడ నల్ల ద్రాక్ష సాగు చేస్తున్నారు. ఇది పన్నీర్ రకం వెరైటీ. ప్రతి సంవత్సరం మూడు సార్లు వీళ్ళు పంట తీసుకుంటారు. దాదాపుగా ద్రాక్ష ఎక్కడ సాగు చేసినా కూడా ఒకసారి మాత్రమే దిగుబడి తీసుకుంటారు. వీళ్ళు మాత్రం మూడు సార్లు దిగుబడి తీసుకుంటున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఆ ఒక్క ఎకరం నుంచి మూడు సార్లలో ఆరు టన్నుల వరకు పంట దిగుబడి తీసుకోగలుగుతున్నారు. సాధారణంగా ధర అయితే నలభై రూపాయలు, యాభై రూపాయలు కేజీ వెళ్తుంది. ఒక్కోసారి పది రూపాయలు కూడా పడిపోతుంది. ఒక్కోసారి అరవై, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు కూడా వెళ్తుంది అని చెప్తున్నారు. ఇప్పుడు మాత్రం కేజీ ఎనభై రూపాయలుగా ధర ఉంది. ఇక్కడ ఈ వెరైటీ పన్నీర్ అనే ఈ వెరైటీ ఎక్కువగా వైన్ తయారీలో ఎక్కువగా వాడుతున్నారు. బ్రాందీ తయారీలో కూడా కొంత ప్రాంతాల్లో వినియోగిస్తారని చెప్తున్నారు. అదేవిధంగా నేరుగా తినడానికి కూడా కొన్ని ప్రాంతాలకు వీళ్ళు ఇక్కడ నుంచి ఎగుమతి చేస్తున్నారు. మొదటిసారి ఈ ద్రాక్ష తోట పెట్టుకోవడానికి రెండు లక్షల రూపాయలు ఒక ఎకరానికి ఖర్చు వస్తుంది. ఆ తర్వాత ప్రతి సంవత్సరం డెబ్బై వేల రూపాయలు పెట్టుబడి ఖర్చు అవుతుందని చెప్తా ఉన్నారు. దాదాపు ముప్పై సంవత్సరాల వరకు కూడా దీని నుంచి దిగుబడి తీసుకునే అవకాశం ఉందని రైతు చెప్తున్నారు. సన్నాసి గారు, ఒక వర్ష ఎంత వట్టం కాయకం?
ஒரு வருஷத்துக்கு மூணு வட்டம் காய்க்கும்.
మూడు వట్టం కాయకం.
மூணு வட்டம் காய்க்கும்.
మూడు వట్టం కాయకం అన్నా
மூணு வட்டம் கவாத்து பண்ணணும்.
కవాతు పన్నాం మూడు వట్టం అది చెప్తున్నారు.
கவாத்து பண்ணணும். மூணு வட்டம் கவாத்து
ప్రతి సంవత్సరం కూడా మూడు సార్లు పంట తీసుకుంటాం. ఒకసారి ఈ గెల కోసిన తర్వాత ఇక్కడ నుంచి కొత్తగా వచ్చే ఆకులు మూడు గ్యాప్ వదులుకొని కటింగ్ చేసుకుంటారు. అట్లా మూడు సార్లు ఆ విధంగా చేసుకుంటే మూడు సార్లు పంట తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది సన్నాసి గారు చెప్తా ఉన్నారు.
திருப்பி.
వరి, మొక్కజొన్న విత్తనాలతో పాటు microbial biological pesticides, microbial biological న్యూట్రియంట్లతో పాటు మీ ముందుకొచ్చింది ల్యూమినారా లెగసీ.